అనంతపురంలో ఇంటర్మీడియట్ విద్యార్థిని తన్మయిని హత్యపై YCP నగర mayor Waseem Saleem, Z P chairman Girijamma స్పందించారు. విద్యార్థిని తన్మయి హత్య చాలా దారుణమని mayor Waseem Saleem, Z P chairman Girijamma అన్నారు. తన్మయి తల్లిదండ్రులతో కలిసి ఎస్పీ జగదీష్ కు వినతిపత్రం అందజేశారు. నిందితులను కఠినంగా శిక్షించి తన్మయి కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్న mayor Waseem Saleem, Z P chairman గిరిజమ్మలతో మా ప్రతినిధి Nagendranath Reddy face to face.
నగరానికి చెందినటువంటి ఇంటర్మీడియట్ సెకండ్ విద్యార్థి సెకండ్ ఇయర్ విద్యార్థిని తన్మయి హత్య తర్వాత కీచకులు దారుణంగా అమ్మాయిని హత్య చేయడం జరిగింది. అయితే దీనిపైన మనతో మాట్లాడడానికి మేయర్ ఉన్నారు. ఆయన ఇప్పుడే ఎస్పీ గారిని కూడా కలిశారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎస్పీ గారికి మీరు ఏమని చెప్పారు?
ఎస్పీ గారు మొదటి ఇదే చెప్పడం జరిగింది. ఫస్ట్ ఎవరైనా కంప్లైంట్ తీసుకొస్తే పోలీస్ స్టేషన్లో తొందర రెస్పాండ్ కండి సార్ అని ఫస్ట్ అది చెప్పడం జరిగింది. ఈ రోజు నిన్న జరిగిన సంఘటన చూసుకుంటే కన్నా పోలీసులు వెంటనే రియాక్ట్ అయ్యింటే కన్నా ఆ పాప ఈరోజు ప్రాణాలతో ఉండేది. మంచి భవిష్యత్తు ఉండే అమ్మాయి ఈరోజు ప్రాణాలతో పోయిందంటే దీని నిర్లక్ష్యం పోలీసు వాళ్ళని ఖచ్చితంగా చెప్తాను. ప్రభుత్వాన్ని కూడా నేను నేను ఖచ్చితంగా తెలియజేస్తాను. అదే చెప్పిన
ఇంకా ఎస్పీ గారికి మీ ఎటువంటి గతం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిందో దాదాపు అనేక సంఘటనలు జరిగాయి.
చెప్పాను
చిలమత్తూరు దగ్గర అత్తాకోడలకు సంబంధించి కానీ, అలాగే ఈ మధ్య కాలంలో అనేక సంఘటనలు జరిగాయి.
చెప్పిన అన అనంతపురం నగరంలో జరిగిన సంఘటనలను ఆయన చెప్పడం జరిగింది.
వాటిని
అనేక మిస్సింగ్ కేసెస్ ఉన్నాయి. నిన్న జరిగిన సంఘటన కానివ్వండి, అదేవిధంగా మన మొన్న జరిగిన రామగిరి సంఘటన చూసుకుంటే కన్నా, మన నగరంలో చూసుకుంటే కన్నా ఒక మన లోకల్ కార్పొరేటర్ వాళ్ళ తనయుడు చింతకుంట మధు నుండి చెప్పేసి ఒక మొక్కల నాటి కార్యక్రమంకి వెళ్ళాము. అదైన వెంటనే అక్కడ లోకల్ కూటమి నాయకులు వచ్చేసి ఆయనతో దుర్ దుర్భాషలు ఆడించి ఆ రోజు దాడి చేయడం జరిగింది. ఆయన చింతకుంట గారు మధు గారి నుంచి అడుగుతే
వన్ మీ అంటే ఇంకొకటి ఏమంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా మైనార్టీలపై, అంటే ఎవరైతే మైనర్స్ ఉన్నారో అమ్మాయిలు, వాళ్ళపైన ఎక్కువ జరుగుతున్నాయి ఇలాంటి అఘాయిత్యాలు. అలాంటి వాటిపైన ఎస్పీ గారు ఎలా స్పందించారు?
ఎస్పీ గారు మేము ఎంక్వైరీ చేస్తాం చేస్తామని అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, మా ప్రభుత్వం ఇచ్చినాక మహిళలకు రక్షణ ఇస్తాం, మహిళలకు మేము ప్రతిగా అండగా ఉంటాం తెలియజేసుకుంటూ, అదేవిధంగా హోంమంత్రి గారు ఆ రోజు మా ప్రభుత్వం వచ్చినాక మహిళలు, యువతలు, బాలికలు అందరూ కూడా ప్రశాంతంగా నిద్ర నిద్రపోవచ్చని చెప్పడం జరిగింది. ఎక్కడ రోజు కూడా సంఘటన జరుగుతుంది ఈరోజు. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలా, అదే హోంమంత్రి గారు ఏం చేస్తున్నారు, ఇవన్నీ పోలీసు వ్యవస్థపై ఒక నిఘా పెడితే కూడా వీళ్ళందరూ కొంత తొందరగా ఇంకా రెస్పాండ్ అయ్యి పనిచేస్తారని నేను తెలియజేస్తున్నాను.
ఇంకా మనతో మాట్లాడడానికి జెడ్పీ చైర్మన్ గిరిజమ్మ ఉన్నారు. చెప్పండమ్మా, మొత్తం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా అమ్మాయిలపైన కానీ, అలాగే చాలా ముఖ్యంగా చిన్నపిల్లలపైన కూడా చాలా జరిగాయి అనేక చోట్ల. నిన్న మనం రామగిరి మండలంలో చూసుకుంటే ఓ గ్రామంలో ఒక అమ్మాయి పైన దాదాపు పదిహేడు మంది ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడ్డారు. అలాగే నిన్న కూడా ఒక హత్య జరిగింది. అంటే తన్మైన అమ్మాయిని తీసుకెళ్లి పెట్రోల్ పోసి తగులు పెట్టారు. అలాగే చిలమత్తూరులో కూడా అత్త కోడళ్ళ పైన గంజాయి మూట అప్పట్లో వాళ్ళపైన అనే అసభ్యకరంగా సభ్య సమాజం అసలు తలదించుకునే విధంగా చేసింది. ఈరోజు అలాంటి వాటిని మీరు జెడ్పీ చైర్మన్గా మీరు కొనసాగుతున్నారు. ఇలాంటి వాటిపైన మీరు ఎస్పీకి ఫిర్యాదు చేశారా? ఏం చెప్పారు?
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో మహిళలకు రక్షణ కరువైందని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఒక్కొక్క రోజు రోజుకి కూడా ఇటువంటి ఇన్సిడెంట్ల గురించి మేము వింటా ఉంటే కడుపు తరించుకుపోతుంది. ఎందుకంటే అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఎవరిని కూడా వదలకుండా ఈ రాష్ట్రంలో అత్యాచారాలు, హత్యలు చేస్తూ ఇటువంటి ఘాతుకాలకు పాల్పడుతూ ఉన్నారు. అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు గారు మేము మహిళలకు రక్షణ కల్పిస్తాము, మహిళలకు పెద్దపీట వేస్తాము, మహిళలకు అవకాశాలు కల్పిస్తాము అని ప్రగల్భాలు పలికారు. ఈరోజు ఏమైంది? మహిళలకు రక్షణ ఎక్కడ కల్పించారు? మీరు ఇచ్చిన హామీలే అమలు చేయలేదు మహిళలకి, ఇంకా రక్షణ ఎక్కడ కల్పిస్తున్నారు? ఈ రోజుటి వరకు చూసుకుంటే దాదాపు వందకు పైగా కూడా అమ్మాయిల పైన అత్యాచారాలు చేసి హత్యలు చేస్తూ ఉన్నారు. మీరు వెంటనే స్పందించి ఎందుకు అటువంటి వాళ్ళని నడి రోడ్డు పైన ఉరిదీయలేకపోతా ఉన్నారు? ఈరోజు వ్యవస్థ అంతా కూడా మీ చేతిలోనే ఉంది. ఈరోజు ఇదే అనంతపూర్ జిల్లాలో తీసుకుంటే, ఉమ్మడి అనంతపురం జిల్లాలో, సత్యసాయి జిల్లాలో చూసుకుంటే చిలమత్తూరు మండలంలో అత్తాకోడళ్ల పైన గ్యాంగ్ రేప్ చేసి అత్యాచారం చేసి ఒక ఘాతుకానికి పాల్పడినారు. మొన్నటి రోజున రామగిరి మండలంలో ఒక అమ్మాయిని మాయమాటలు చెప్పి మభ్యపెట్టి ఆ అమ్మాయిని అత్యాచారం చేసి చిత్రహింసలకి గురి చేశారు. నిన్నటి రోజున చూస్తే రామకృష్ణ కాలనీకి చెందినటువంటి గిరిజన కుటుంబానికి చెందినటువంటి ఒక అమ్మాయిని ఎంత దారుణంగా, అంటే మాటల్లో చెప్పలేని విధంగా ఆ అమ్మాయిని చిత్రహింసలు చేసి చంపి ఆ అమ్మాయి బాడీని పురుగులు పట్టి వాళ్ళ తల్లిదండ్రులు గుర్తించలేని విధంగా తయారయ్యింది అని అంటే అసలు ఆ తల్లిదండ్రుల ఘోష వర్ణనాతీతం అని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తాము.
ముఖ్యంగా మీరు ఎస్పీకి ఏం చెప్పారు? ఆ కుటుంబానికి ఎలాంటి న్యాయం జరగాలనుకుంటున్నారు?
మేము వైఎస్ఆర్ Congress పార్టీ ద్వారా కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షుల ఆదేశాల మేరకు కూడా మేము ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఈ కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి, ఆ కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగ భద్రత కల్పించాలి, ఆర్థిక భరోసా కల్పించాలి అని అడిగాము. అలాగే ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించి ఇటువంటి ఘాట్ ఘాతకాన్ని పాల్పడిన ఒక వ్యక్తిని మేము మా కస్టడీలో ఉన్నారు, అమ్మాయి ఎవరికైనా అమ్మాయే కాబట్టి మేము ఖచ్చితంగా శిక్షించేలాగా చర్యలు చేపడతామని కూడా ఎస్పీ గారు చెప్పారు. మేము దానికి ఈ సందర్భంగా కూడా ఎస్పీ గారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాము. మీరు కూటమి ప్రభుత్వ నాయకులు చెప్పిన విధంగా ఘాతకానికి పాల్పడిన వాళ్ళకి ఎక్కడ మీరు ఉక్కుపాదం మోపారు, ఎక్కడ మీరు కఠిన చర్యలు చేపట్టారు? ఇప్పటికైనా కూడా మీరు స్పందించాలి. లేని పక్షంలో వైఎస్ఆర్ Congress పార్టీ స్పందించి ఇటువంటి ఘాతకాలకు పాల్పడే వాళ్ళని నడి నడి రోడ్డుపైనే శిక్షించేలాగా చర్యలు చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. జగనన్న ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి దారుణాలు ఏం జరగలేదు. దిశ చట్టాన్ని తీసుకొచ్చారు, దిశ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేశారు, అన్యాయం జరిగిన మహిళలకి తక్షణమే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నారు. ఇదే అనంతపూర్ జిల్లాలో ఒక అమ్మాయి జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరణిస్తే, ఇటువంటి సంఘటన ద్వారా మరణిస్తే ఆ కుటుంబానికి ఉద్యోగ భద్రత కల్పించి, ఆ కుటుంబానికి కొంత ఆస్తి కలిగించి, ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేసి మేము ఉన్నాము అనే ఒక ధైర్యాన్ని జగనన్న నింపారు. దిశ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేసి ఎక్కడైతే ఇన్సిడెంట్ జరుగుతుందో వెంటనే తక్షణమే చర్యలు చేపట్టేలాగా జగనన్న పరిపాలన చేశారు. ఇప్పటికైనా కూడా మీరు బుద్ధి తెచ్చుకొని ఇటువంటి ఘాతకాలకు పాల్పడే వాళ్ళని నడి రోడ్డు పైనే శిక్షించాలని కూడా మేము ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తున్నాము. ఆ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలి. ఇటువంటి ఘాతుకానికి పాల్పడిన నిందితుణ్ణి కఠినంగా కూడా శిక్షించాలి. ఇంకొకరు ఇటువంటి చర్యలు చేపట్టాలి అని ఆలోచన రాకుండా శిక్షించాలని కూడా మేము మహిళా విభాగము వైఎస్ఆర్ Congress పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తాము.
ఓకే, thank you అమ్మా. మొత్తం ఇక్కడ వీళ్ళు మహిళా సంఘాల తరపున అలాగే జెడ్పీ చైర్మన్ గిరిజమ్మ, మే- మేయర్ వసీం సలీం ఆధ్వర్యంలో మొత్తం అంతా ఎస్పీని కలవడం జరిగింది. ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, ఖచ్చితంగా ఎవరైతే ఇలాంటి ఘాతుకానికి పాల్పడ్డారో వాళ్ళు ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఇ- ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకోకుండా పోలీసులు గట్టి చర్యలు చేపట్టాలని చెప్పి వీళ్ళంతా డిమాండ్ చేయడం జరుగుతుంది. కెమెరా రమేష్తో నాగేంద్ర రెడ్డి, ప్రైమ్ నైన్.